నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణి భాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. నర్మదా పుష్కరాలు వస్తున్నాయి అంటే దాని అర్థం గురువు మారుతున్నారు అని. మే 1వ తారీఖు గురువు వృషభ రాశిలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి సంవత్సరం కాలం పాటు ఆయన అక్కడే ఉంటారు కాబట్టి ద్వాదశ రాశులకి కూడా ఇచ్చేటటువంటి ఫలితాల గురించి ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
అయ్యో తప్పకుండా. గురుడు ఒక అంటే సంక్రమణం అనేటువంటిది కొన్ని గ్రహాలకి మాత్రమే చెప్పారు. ఉదాహరణకి రవి మార్పు ఉందనుకోండి, మేషం, కర్కాటకం, లేకపోతే తుల, లేకపోతే మకరం, ఈ సంక్రమణాలకి ప్రాధాన్యత ఎక్కువ. కర్కాటక సంక్రమణం దక్షిణాయనం, మకర సంక్రమణం ఉత్తరాయణం. అలాగే తులా సంక్రమణంలో ఉన్నప్పుడు కార్తీక మాసం, మేష సంక్రమణంలో ఉన్నప్పుడు వైశాఖ మాసం, చాలా ప్రాశస్త్యమైనటువంటి రోజులు. అలాగే మకరంలో ఉన్నప్పుడు కూడా ఈ కావేరీ నదిలో స్నానం చేయమంటారు. మరలా అటువంటి ప్రాశస్త్యం కలిగిందే గురుడి యొక్క మార్పు. ఈయన ఇప్పుడు మేషరాశి నుండి వదిలిపెట్టి కృత్తిక నక్షత్రం రెండవ పాదమైనటువంటి వృషభ రాశిలోకి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. గురుడి మార్పు అనేటువంటిది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ దేవగురువు అయినటువంటి బృహస్పతి ఒక రాశిని వదిలిపెట్టి వేరే రాశిలోకి వెళ్ళినప్పుడు ఈ నది అనేటువంటి దానికి ప్రాముఖ్యత వస్తుంది.
ఎలా దానికి అనుసంధానం అయ్యింది
అంటే పూర్వపు కాలం ఋషులు ఏం చేశారంటే ఏ ఏ నదిలో ఎప్పుడెప్పుడు శక్తి ఉంటుంది అనేటువంటి దాన్ని పసిగట్టి అది ఒక గ్రహం మార్పు ద్వారా కలుగుతుంది అనేటువంటి దానికి అనుసంధానం చేసుకుంటూ వచ్చారు.
ఓహో ఓహో.
ఇప్పుడు తులారాశిలో రవి ఉన్నప్పుడు కావేరీ నదిలో చేసినటువంటి స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువ, ఆ శక్తి అంతా ఆ నదిలో ఉంటుంది. అలాగే మకర సంక్రమణం జరిగినప్పుడు ప్రయాగలో చేసేటువంటి స్నానానికి ప్రాశస్త్యం ఉంటుంది. అలా ఒక్కొక్క కాలానికి సంబంధించినటువంటి రహస్యాన్ని వాళ్ళు గ్రహానికి ముడిపెట్టి చెప్పారు. ఇప్పుడు గురుడు ఉన్నారు, యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకుడు గురుడు.
ఎన్నున్నాయో
ఆయన చాలా కారకత్వాలు ఇస్తారు. గురుడు జాతకంలో బాగా లేకపోతే, నీచని పొంది ఉంటే అసలు సంతానమే కలగదు అని. సో ఒక్కొక్కళ్ళ జాతకంలో గురుడు నీచపడి ఉన్నా, గురుడు ఇబ్బంది పెట్టే స్థానాల్లో ఉన్నా సంతానం అనేటువంటిది కూడా ఆలస్యం అవుతుంది. నర్మదా నదికి ఒక శక్తి వస్తుంది. ఎప్పుడు 1వ తారీఖు నాడు మధ్యాహ్నం 1 గంట సరిగ్గా 1 గంటకి ఆయన వృషభ రాశిలోకి అనగా కృత్తిక రెండో పాదంలోకి వెళుతున్నప్పుడు ఆ ముక్కోటి దేవతలు వచ్చి ఆ నర్మదా నదిలో స్నానం చేస్తారు. ఆ స్నానం చేయడం అంటే ఎందుకు చెప్పారంటే ఆ విషయాన్ని, ఆ నదికి ఆ శక్తి వస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే ఆ పుష్కరుడు ప్రవేశించినటువంటి టైం నుండి మనం స్నానం చేస్తామో 12 రోజుల ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ 12 రోజుల పాటు ఆ నదికి ఒక ప్రత్యేకమైన పవర్ ఉంటుంది.
అందులోనూ అఘమర్షణ స్నానం అనేటువంటిది చెప్పారు. అనగా ఏదైనా ఒక నదికి కానీ, పుణ్యనదికి కానీ, పుష్కరానికి కానీ వెళ్ళినప్పుడు సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. సంకల్పం చెప్పుకోకుండా చేస్తే అది మలమర్షణ స్నానం అవుతుంది. అంటే శరీరాన్ని శుద్ధి చేసుకోవడమే అవుతుంది కానీ అఘమర్షణం అవ్వదు, ఉండదు.
ప్రయోజనం ఉండదు. ఎలా సంకల్పం చెప్పుకోవాలి?
ఉదాహరణకి మన అక్కడికి వెళ్ళినప్పుడు మన జన్మాంతరాల్లో చేసినటువంటి పాపాలను పోగొట్టుకోవడానికి మమ మయ ఆలోచిత అనాలోచిత సమస్త దుష్కర్మ దోష నివారణార్థమను, లేకపోతే జనరల్గా మనం ప్రతిరోజు చెప్పుకునేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పపూర్వకంగా చెప్పాలి. అలాగే మనం ఇప్పుడు ఏం చెప్తాం, మేము గోదావరి జిల్లాలో ఉంటే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే అంటాం. అలాగే ఆ సంకల్పం చెప్పుకోవాలి.
ఎక్కడ ఉన్న వాళ్ళైతే
అలా ఏదైనా ఒక బ్రాహ్మడు అక్కడ లోకల్గా ఉండేటువంటి వారిని వాళ్ళు ఇది అది అఘమర్షణము అన్నారు.
ఉంటే చక్కగా జరుగుతుంది, శాస్త్రోక్తంగా జరుగుతుంది.
అంటే పాపాలని పోగొట్టేటువంటి స్నానము
అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళకి ఇంకో ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా?
ఉంటుంది. ఏదైనా మంత్రపూర్వకంగా చేయొచ్చు. గంగే యమునే కృష్ణ గోదావరి సరస్వతి మనం చెప్తాం. లేదా అక్కడికి వెళ్ళిన శక్తివంతులు ఎవరైతే ఉంటారో వారు చాలా మంది ఇప్పుడు సహాయం చేసే ప్రవృత్తి ఉన్నవారు కదా ఉన్నారు, వాళ్ళు ఆ నీళ్లు పోసుకోవచ్చు, సంకల్పం చెప్పుకోవచ్చు.
ఉన్నారు ఆ నీళ్లు.
ఏదేమైనా ఆ నీళ్ళకి 12 రోజులు ఆ శక్తి ఉంటుంది కాబట్టి ఇంట్లో అయినా సరే చేయొచ్చు.
రైట్, అద్భుతం. ఇది పుష్కరానికి సంబంధించినటువంటి అంశం. అయితే మరి గురువు మారుతున్నారు కాబట్టి ఎట్లాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు సంవత్సరం కాలం పాటు? మరి ఏమైనా వక్రగతి ఏమైనా ఉందా ఆయనకి ఇత్యాది విషయాలు. అలాగే ద్వాదశ రాశులకు కూడా మరి ఆయన మార్పు వల్ల వచ్చేటటువంటి లాభాలు కావచ్చు, నష్టాలు కావచ్చు. లాభాలు అయితే హ్యాపీయే, కానీ నష్టాలు అయితేనే కదా మరి ఏం చేసుకోవాలంటే ఆయన అనుగ్రహం కావాలి అని పరితపించే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఒక్కసారి వాటి గురించి ఇప్పుడు వివరంగా మాట్లాడు.
ఉంటారు. సో బ్రీఫ్,
మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నారండి గురువు?
గురువు నిజానికి మకర రాశి వారికి గురుబలం వచ్చి 3 ఏళ్ళు పైనే అయింది. నిజానికి మకర రాశిలో గురువు సంచారం చేసినప్పుడే మనకు కరోనా వచ్చింది. గురుశనుల యొక్క యుతి అతిచారగతే జీవౌ శనౌ వక్రత్వమాగతే హాహాకారాం జగత్ సర్వం దుర్భిక్షం క్షామడాంబరం అన్నారు. గురుడు అతిచారంలో ఉండి శని వక్రగతిలో ఉండి ఆ రెండు గ్రహాలు కలిస్తే హాహాకారాం జగత్ సర్వం దుర్భిక్షం క్షామడాంబరం. ఇప్పటికి 4 ఏళ్ళు అయింది, వీళ్ళకి గురుబలం లేదు. సో అప్పుడు కరోనా వచ్చింది. దాదాపుగా ఒక 6 ఏళ్ళు అయింది ప్రాపర్గా వీళ్ళకి గురుబలం వచ్చి మకర రాశి వాళ్ళకి. ఈ రాశిలోనే గ్రహణాలు పట్టాయి, ఈ రాశిలోనే షష్టగ్రహ కూటములు పట్టాయి. రవికి మీరు గమనిస్తే ఒక 2 ఏళ్ల క్రితం సూర్యుడి చుట్టూ ఇలా అది మకరంలో రవి ఉన్నప్పుడే దాన్ని పరివేష అంటారు.
వలయం లాగా
అది వీళ్ళకే వచ్చింది ఎఫెక్ట్. ఇలా చెప్పుకుంటూ పోతే మకర రాశి వాళ్ళ జీవితం గత 6 ఏళ్లుగా చాలా దుర్భరమైనటువంటి జీవితంలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఇంతకాలానికి పంచమ స్థానంలోకి గురుడు వచ్చి స్టాండర్డ్గా అక్కడ ఒక సంవత్సరం ఉంటున్నారు. పంచమంలో ఉన్న గురువు వీరి లాభస్థానాన్ని వీక్షిస్తారు, అలాగే జన్మ రాశిని వీక్షిస్తారు. అవి రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు. ఎప్పుడైతే పంచమం జాతక రీత్యా చూసుకున్నప్పుడు ప్రచుర పుత్ర కళత్ర సమన్విత సురగురు సుత గేహగతేన రహ అన్నారు. గోచారంలో అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా స్వజన సౌఖ్యంచ. చాలా గొప్ప మాటలు చెప్పారు. ఏంటి అంటే, ఒకటి నచ్చిన పని చేయడానికి అవకాశం దొరుకుతుంది, ఫస్ట్ పాయింట్.
ఈ పని నచ్చలేదు, ఇది నాకు చేయడం ఇష్టం లేదు, అయినా తప్పదు చేస్తున్నానని కొంతమంది పని చేస్తారు.
చాలా ఇబ్బంది అది.
వాళ్ళకి వెసులుబాటు దొరుకుతుంది, నచ్చిన పని చేసుకోవడానికి, నచ్చని పనిని వదిలేయడానికి వీటికి అవకాశం వస్తుంది. అలాగే అర్ధలాభం తదైశ్వర్యం, ఫస్ట్ ఆర్థిక లాభం కలుగుతుంది, దానివల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుంది అన్నారు. ఇది ఎలా జరుగుతుంది అంటే పంచమ స్థానానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది జ్యోతిష్యంలో. పుత్రాన్ బుద్ధిం పూర్వపుణ్యం చ పుంసాం మంత్రాం నీతిం మానసం మంత్ర విద్యాం దైవే భక్తిం దైవమిత్సర్వమేత భావా తస్మాత్ పంచమాత్సం వదేచ్ఛ. ఇన్ని కారకత్వాలు ఐదవ స్థానం ఇస్తోంది. అలాంటప్పుడు వాళ్ళ బుద్ధిని ప్రచోదనం చేస్తారు గురుడు. పంచమంలోకి వచ్చిన మొదటి నుండే ఆలోచన తీరులో మార్పు వస్తుంది, ప్రవర్తనలో మార్పు వస్తుంది, మాట తీరులో మార్పు వస్తుంది. ఇలా ప్రతి దాంట్లోనూ మార్పు వచ్చి వాళ్ళు ఇప్పటి వరకు ఏదైతే వక్రగతిలో వెళుతూ ఉన్నారో ఆ మార్పు తీసుకొచ్చి యూటర్న్ తిప్పుతాడు ఒక్కసారిగా లైఫ్.
బ్యూటిఫుల్.
సో బుద్ధి కర్మానుసారిణి, బుద్ధి ఇక్కడ కర్మని అనుసరించి నడుస్తుంది. కాబట్టి ఆ గురువు ఇచ్చేటువంటి ఫలితాలని ఇంత పాజిటివ్గా 6 ఏళ్ల తర్వాత వీళ్ళు అనుభవించబోతున్నారు. మొదట వీళ్ళ యొక్క ప్రవర్తన మారుతుంది, ఆలోచన తీరు మారుతుంది. ఏంటి ఇంతకాలం మనం దీని గురించి ఆలోచించామా, ఇది ఇలా ఇలా ఆలోచిస్తే ఈ పాటికి సొల్యూషన్ వచ్చేసేది కదా.
అనవసరం కదా.
ఇలా చాలా కాలంగా అనుభవిస్తున్న బాధలకి చాలా గమ్ముని సొల్యూషన్స్ వస్తాయి. అది ఒకటి. తర్వాత స్వకర్మరతి హర్షితం, ఏది నచ్చుతుందో ఆ పని చేయగలగడం. అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం. పంచమం సంతానానికి సంబంధించిన స్థానం. మకర రాశి వాళ్ళకి సంతానం కలిగినా కూడా చాలా రకాల బాధలతోటి ఎదుగుదల లోపంలో ఉన్నటువంటి వారు, వారికి ఏదైనా ఒక మంచి జరిగి ఆ బాధల నుండి బయటపడడం, ఇలా చాలా రకాలైనటువంటి మంచిని గురుడు ఈ సంవత్సరం ఇవ్వబోతున్నారు.
బ్యూటిఫుల్.
కాబట్టి ఉద్యోగాభివృద్ధి ఉన్నది, వ్యాపారం బాగుంటుంది. విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకించి చదువుకునేటువంటి వారికి ఇది చాలా మంచిది. వాళ్ళు దేశం దాటి వెళ్ళాలి అన్నా, మంచి చదువులు, ఉన్నతమైన చదువులు చదవాలి అన్నా చాలా మంచిది.
అయినప్పటికీ ఆరాధన ఎలా చేసుకోమంటారు?
గురువుకి సంబంధించినటువంటి పురాణోక్తమైనటువంటి శ్లోకం ఉంటుంది, దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం అని. ఆ శ్లోకాన్ని రోజు చదువుకుంటూ ఉండాలి. లేదా దక్షిణామూర్తి ఆరాధన చాలా మంచిది.
అద్భుతం. చాలా అంటే మీరు 6 years తర్వాత మళ్ళీ ఒక బ్యూటిఫుల్ పీరియడ్ రాబోతోంది కాబట్టి చాలా అద్భుతంగా welcome చేయాల్సి ఉంటుంది మకర రాశి వారు ఈ సంవత్సరాన్ని. బ్యూటిఫుల్. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి. నమస్తే.